బటన్ నొక్కి పేద ప్రజలందరూ కూడా మంచి చేశారు. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. రెండు సార్లు మీరు జగన్మోహన్ రెడ్డి గారి బటన్ నొక్కి ఆయన ముఖ్యమంత్రిగా చేస్తే ఒక ఎంపీ ఓటుకి, ఒక ఎమ్మెల్యే ఓటుకి రెండు సార్లు బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి నీళ్ళు ఇచ్చారు. మరి అందరూ కూడా పండించుకుంటున్నారు, ఎవరు కూడా ఇబ్బంది లేకుండా. ఏదైతే డెడ్ స్టోరేజ్ ఉందో ఆ డెడ్ స్టోరేజ్ పంపింగ్ చేసినా సరే రైతులకు నీళ్లు ఇవ్వాల్సిందే. ప్రజలకి ఆర్థికంగా సంక్షేమాన్ని అందిస్తూనే ఉంటారు. మరి ఇది దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి జగన్ అన్నని మళ్ళీ బలపరిచి మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రెపరెపలు ఆడించాల్సి ఆడిస్తారని కోరుకుంటాను. తిరుగుతూ ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు, ఏమో చెప్తా ఉన్నారు, మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తామని. మరి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మీరు గతంలో ఏం చేశారో చెప్పండి, మేమేం చేసామో చెప్తా ఉన్నాం. ఈ పని చేసాము మాకు ఓట్లు వేయమంటున్నాం. మీరు గతంలో పనిచేసిన వాళ్ళే, ఫలానా పని చేస్తాము ఓటేయండి అని ధైర్యంగా అడగండి. మీరు కూడా మేము అడుగుతున్నాం, మేము అడుగుతాం, మేము ఈ పని చేసాము మాకు ఆశీర్వదించమని. మీరు కూడా అదే మాట చెప్పాలి. కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మోసగించాలనుకుంటే ప్రజలు మోసపోయేదానికి సిద్ధంగా లేరనే విషయం అందరూ గమనించాలి. అందరూ కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలని మరొకసారి మీ అందరూ కూడా శిరస్సు వంచి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.
అన్నపరెడ్డిపేట గ్రామంలో సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము చేస్తాం, మేమందరం కలిసికట్టుగా వైసీపీకి పనిచేస్తామని అనుకోలు, చెన్నపరాయుడుపేట, చిల్లకూరు ఈ మూడు పంచాయతీల్లో అందరూ కూడా వైసీపీకి చేరడం, పూర్తిగా ఉండే కుటుంబాలు అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించడం, వారి అందరి ఆశీర్వాదంతో రాబోయే ఎన్నికల్లో క్లీన్ స్వీప్ దశగా అడుగులేస్తున్న సంజయ్ గారికి సంఘీభావం తెలుపుతూ వీళ్ళందరూ కూడా ఇక్కడ చేరడం చాలా శుభపరిణామం. ఇదే విధంగా రాబోయే రోజుల్లో చాలా గ్రామాల్లో కూడా రోజు ఒక్కొక్క గ్రామం, రెండు రోజులకు ఒక గ్రామం, రెండు గ్రామాల కింద ఆదివారం ఉంది. నెక్స్ట్ చావలి, తాళాయిపాడు, పెన్నేపల్లి, కానూరు ఆదివారం అక్కడి నుంచి వాళ్ళందరూ వచ్చి చేరుకొని వస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు, ఆయన చేస్తున్న అభివృద్ధి మీకు అందరికీ స్వాగతం పలుకుతున్నాం. గట్టిగా చేయాలి. ఎవరు రాండి.
చదువు గట్టిగా. లైట్ అయ్యా, లైట్.
త్వరగా పెద్దల్లయ్య.
త్వరగా పెద్దలయ్యా రా. రైట్, కాంగ్రాట్స్. ఒడ్డుపాడు మార్పు వచ్చిందంటే సైకిల్ తుక్కు తుక్కు అయిపోయినట్టే లెక్క.
మళ్ళీ అంకయ్య, మళ్ళీ మళ్ళీ అంకయ్య.
ఇంకా లేదు సైకిల్.
యనమల వేణు,
జెండా ఉండకూడదు ఒడ్డుపాడులో. ఏయ్ చల్లా పుట్టయ్య.
చల్లా పుట్టయ్య.
సైతం సిద్ధం. జగనన్నకు తోడుగా, జగనన్నకు తోడుగా, జగనన్నకు తోడుగా, జగనన్నకు తోడుగా. జై జగన్.